హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం విలువిద్య పోటీ అనే అరుణాచల్ ప్రదేశ్ జానపద కథని చెప్పుకుందాం. ఒకానొకప్పుడు అరుణాచల్ ప్రదేశ్లోని డిబాంగ్ లోయను ఆనుకుని ఉన్న ఇడుముష్మి గిరిజన పల్లెల సమీపంలో ఉన్న అడవుల్లో కోతులు మందలు మందలుగా నివసిస్తూ ఉండేవి. అవన్నీ బాణాలు వేయడంలో అపరిమితమైన ఆసక్తిని, నైపుణ్యాన్ని కనబరిచేవి. పెద్ద కోతులు పిల్లలకు శిక్షణ ఇవ్వడంలో ప్రత్యేక శ్రద్ధను కనబరిచేవి. బాల్యంలోనే పట్టుకోవాలి అనే మాట మీద పెద్ద కోతులకు పరిపూర్ణమైన నమ్మకం ఉండేది. విలువిద్యలో నిపుణులైన తమ తాత ముత్తాతలు తమకు శిక్షణ ఇచ్చినట్టే తమ పిల్లలకు, మనవళ్లకు విలువిద్యా శిక్షణ ఇవ్వాలని దీక్షతో కృషి చేసేవి. విల్లమ్ములు, బాణాలు చేయడానికి ఉపయోగపడే మంచి వెదుళ్ళు, పేములు ఏ లోయలో ఉన్నా శ్రమను పట్టించుకోకుండా వెళ్ళి తీసుకువచ్చేవి. వెదుళ్లతో దృఢమైన విల్లులను, పేముతో పదునైన బాణాలను తయారు చేసుకునేవి. వాటిని ఉపయోగించడంలో అపరిమితమైన ఆనందాన్ని పొందేవి. ప్రతిరోజు తెల్లవారక ముందే పసికోతులు క్రమం తప్పకుండా బాణాలు వేయడంలో శిక్షణ పొందేవి. చేతులకు దృఢమైన పట్టు, గురి తప్పకుండా లక్ష్యాన్ని ఛేదించడానికి తదేక దృష్టి, ఏకాగ్రత అలవడేలా పెద్ద కోతులు చిన్న కోతులకు శిక్షణ ఇచ్చేవి. తూర్పు కొండల నుంచి అరుణోదయం కాగానే సరిగ్గా పట్టుకో, నారిని గట్టిగా లాగు, వింటిని సంధించు, గురిచూసి కొట్టు, చేయి వణకకూడదు, ఒక కన్ను మూసుకో, అదిగో పండు కనిపిస్తుందా లేదా, లక్ష్యాన్ని ఛేదించు, గురిచూసి నారిని చెవుల దాకా లాగి ఒక్క దెబ్బతో ఆ ఎగురుతున్న పిట్టను కొట్టు మొదలైన సూచనలతో రివ్వురివ్వుమంటూ దూసుకుపోయే బాణాల శబ్దాలతో, అరుపులతో, కేకలతో, కీచుకీచు శబ్దాలతో ఆ కొండ ప్రాంతమంతా మారుమ్రోగేది. దీనికంతా కారణం పెద్ద కోతులు పిల్ల కోతులకు విలువిద్యలో శిక్షణ ఇవ్వడమే. అప్పుడప్పుడు పెద్ద కోతులు చిన్న కోతులతో ఉత్తుత్తి యుద్ధాలు చేసి వినోదించేవి. ఆ సమయంలో ఇరువైపుల నుంచి బాణాల వర్షం కురిసేది. లోయంతా బాణాలతో నిండిపోయేది. అందువల్ల ఉదయకాలంలో పక్షులు అటువైపు ఎగరాలన్నా, లేళ్ళు, ఎలుగుబంట్లు మొదలైన జంతువులు అటుకేసి వెళ్లాలన్నా భయపడేవి. ఇలాగే కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా కోతులు కోతులే కదా, వాటి బుద్ధి బుద్ధిగా ఎలా ఉంటుంది? కోతుల నాయకుడి చిన్న కొడుకు ఒకనాడు, ఇలా ఎన్నాళ్ళని శిక్షణ పొందుతూ ఉంటాం? కాస్త వినోదం కూడా కావాలి కదా. మన నైపుణ్యాన్ని ఎప్పుడో ఒకప్పుడు ఉపయోగించకపోతే అభ్యాసం వల్ల ఒరిగేదేమిటి అన్నాడు.
అవును, మనమంటే లెక్క చేయని ఆ పొగరుబోతు ఏనుగుకు, కోరల పులికి అప్పుడప్పుడు మన సత్తా కాస్త చవిచూపాలి. అప్పుడే మనల్ని ఉదాసీనపరచవు అన్నాయి దాని స్నేహితులైన లాలు, కాలు అనే కోతులు. అవును, వాటికి మరువరాని గుణపాఠం నేర్పాలి అని వంతపాడింది మిట్టు అనే పిరికి కోతి. కిచకిచమంటూ నవ్వుతూ ఒక నల్లకోతి, దుర్మార్గమైన ఆ తోడేలు చేసే అఘాయిత్యం చూశారా? పాపం అమాయకమైన ముంగీసను ఎలా హింసిస్తుంది? భయంకరమైన దాని నోటిలోకి బాణం వదిలితే ఎంత సరదాగా ఉంటుందో అన్నది. ఆ మాటకు తక్కిన కోతులన్నీ నవ్వాయి. ఆ తర్వాత ఒక్కొక్క కోతికి ఒక్కొక్క ఆలోచన పుట్టుకు వచ్చింది. పిల్ల కోతులన్నీ నిజమైన వినోదం కోసం ఉబలాట పడసాగాయి. వాటికి తోచిన పథకాలను రూపొందించుకున్నాయి. మర్నాటి ఉదయం నుంచే డిబాంగ్ అటవీ ప్రాంతంలో కోతులు పెట్టే బాధలు పెరిగిపోయాయి. వాటి బాణాల దెబ్బలకు రోజూ ఎవరో ఒకరు గురయ్యేవారు. ఆఖరికి అవి ఇడుముష్మి పల్లెవాసులను కూడా వదిలిపెట్టలేదు. కోతులు వదిలే బాణాలు పిల్లల తలల మీదుగా దూసుకుపోయేవి. ముసలివాళ్ల తలపాగాలను ఎగరగొట్టేవి. బయట ఎండబెట్టిన మాంసం ముక్కలను బాణాలు తన్నుకుపోతుంటే ఇడు స్త్రీలు నిస్సహాయంగా చూస్తూ ఉండేవారు. కోతులు పెట్టే బాధలు ఇక భరించలేక వన్యమృగాలు, పక్షులు ఒకనాడు యానో దగ్గరికి వెళ్ళాయి. దయామయుడు, గొప్ప శక్తిమంతుడు అయిన దేవుడు యానో. ఆయన వాటిని చూడగానే అందరూ కలిసికట్టుగా ఒక్కసారిగా వచ్చారేమిటి? ఎందుకలా విచారంగా ఉన్నారు? అని ఆదరంతో పలకరించాడు. ఏం చెప్పమంటారు ప్రభు, ఈ రోజుల్లో ఏ ఒక్కరం కూడా ప్రశాంతంగా మా బతుకు మేము బతకలేకున్నాము అన్నది చెకుముకి పిట్ట దీనంగా. ప్రభు, ఈ తుంటరి కోతులు పెట్టే బాధలు రోజురోజుకు మితిమించిపోతున్నాయి. నిన్న ఉదయం నా కూన అరటిపండు తినడానికి నోరు తెరిచి అలాగే మూలుగుతూ నేల కొరిగింది. చాటు నుంచి కోతి వేసిన పదునైన బాణం దాని గొంతులోకి దిగిపోయింది. నా బిడ్డ పడే బాధను చూసి భరించలేకపోయాను. తల పైకెత్తి చూస్తే చెట్టు కొమ్మ మీద బాణాలతో కూర్చున్న రెండు తుంటరి కోతులు పళ్ళికిలిస్తున్నాయి అన్నది ఏనుగు బాధతో తొండాన్ని ఊపుతూ. ఈ అన్యాయాన్ని చూడండి ప్రభు అంటూ ఒక కుందేలు కట్టుకట్టిన తన కాళ్లను చూపుతూ అడవిలో జరగనున్న క్రీడా పోటీల్లో పాల్గొనాలన్న ఉత్సాహంతో శిక్షణ పొందుతూ ఆడుకుంటున్నాం. ఆట ప్రారంభించామో లేదో నాలుగు బాణాలు వచ్చి నా కాళ్లకు గుచ్చుకోవడంతో చతికిలబడ్డాను. ఈ గాయాలే గనక లేకుంటే పోటీల్లో తప్పక జయించి ఉండేదాన్ని అన్నది బొటబొటా కన్నీళ్లు కారుస్తూ.
దగ్గరికి రావమ్మా అంటూ యానో కుందేలును మృదువుగా నిమిరాడు. మీ బాధలు నాకర్థమయ్యాయి. విచారించకండి. కోతుల వ్యవహారం నేను చూస్తాను. మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అంటూ వాటిని ప్రేమతో సాగనంపాడు. మరునాడు యానో కోతుల నాయకుణ్ణి పిలిపించి, మీ వాళ్ళ విలువిద్యా పాటవం ఎలా ఉంది? అడివంతా అదే మాటగా ఉంది అని అడిగాడు. అవును ప్రభు, మా పిల్లలు అందులో ప్రత్యేక ప్రతిభ కనబరుస్తున్నారు అన్నాడు నాయకుడు గర్వంగా. అంటే ఈ ఏటి అరణ్య క్రీడా పోటీల్లో ప్రథమ బహుమతి మీదేనన్నమాట అన్నాడు యానో. అవును ప్రభు, మా కుర్రాళ్ళు మంచి ప్రతిభావంతులు. బుడతగాళ్లు సైతం ఎగిరే సీతాకోక చిలుకలను, బాణంలా దూసుకుపోయే పిచ్చుకను సునాయాసంగా పడగొడుతున్నారంటే చూడండి అన్నాడు నాయకుడు. అలాగా అని యానో తల పంకించి, మీ వాళ్ల ప్రతిభను స్వయంగా చూడాలని కుతూహలంగా ఉంది. రేపు నదీ తీరంలో జరగనున్న పోటీకి మీలో చాలా గట్టివాడిగా పేరు తెచ్చుకున్న ఒక విలుకాణ్ణి పంపండి అన్నాడు. మరునాడు అందమైన ఒక కోతి యువకుడు విల్లమ్ములతో వచ్చి యానోకు నమస్కరించాడు. అప్పటికే యానో చేతిలో బాణం ధరించి నిలబడి ఉన్నాడు. అంటే నువ్వు పోటీకి సిద్ధంగా వచ్చావన్నమాట అంటూ కోతి యువకుడికేసి తిరిగి అడిగాడు యానో. అవును ప్రభు అన్నాడు యువకుడు. సరే, అదో అలా చూడు అంటూ యానో నది ఆవలి గట్టును చూపుతూ, గట్టుకు దగ్గరగా నీళ్లల్లో మునిగి ఉన్న పెద్ద బండ కనిపిస్తున్నది కదా అని అడిగాడు. కనిపిస్తున్నది అన్నాడు కోతి యువకుడు నీళ్లల్లోకి పరిశీలనగా చూస్తూ. బాణంతో నీళ్లల్లో మునిగి ఉన్న కొండను కొట్టాలి. అలా కొండను కొట్టగలిగిన వాడే పోటీలో విజేత అని వివరించాడు యానో. ఇద్దరూ విల్లమ్ములతో పోటీకి సిద్ధమయ్యారు. పోటీ ఆరంభమయ్యింది. మొదట యానో కొండను గురిచూసి బాణం వదిలాడు. క్లంగుమన్న శబ్దంతో గాలిలోకి దూసుకువెళ్లిన లోహపు బాణం ఆవలిగట్టు సమీపంలో నీళ్లను చీల్చుకుంటూ వెళ్ళి రక్కుమని బండను తాకింది. తర్వాత ఆయన వదిలిన 4 బాణాలు అలాగే వెళ్ళి లక్ష్యానికి తగిలాయి. ఆ తర్వాత కోతి యువకుడు విల్లును ఎక్కుబెట్టి లక్ష్యాన్ని గురిచూసి పేము బాణాన్ని వదిలాడు. అది రివ్వున వెళ్ళింది గాని బండ సమీపంలో నీళ్లు తగలగానే పేము బాణం గనక ముందుకు దూసుకు వెళ్ళలేక మెల్లగా ఆగిపోయింది. దాన్ని చూసి కోతి యువకుడు దిమ్మెరబోయాడు. ఇంకో బాణం వదిలాడు. అది నీళ్లపై తేలుతున్నది గాని అందులోకి చొచ్చుకుని వెళ్ళి బండను తాకలేకపోయింది. అతడు ఎన్నిసార్లు బాణం వేసినా అలాగే జరిగింది. లక్ష్యాన్ని ఛేదించలేకపోయాడు.
నా బాణం నీళ్ల లోపలికి చొచ్చుకుపోవడం లేదు. నేను ఓడిపోయాను అంటూ తల దించుకున్నాడు కోతి యువకుడు. ఆ తర్వాత అవమాన భారంతో ఇకపై విల్లమ్ములు ముట్టుకోకూడదన్న నిర్ణయంతో మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యానో చిన్నగా నవ్వుకున్నాడు. తన బాణం ఇనుముతో తయారైనది గనక నీళ్లలోకి చొచ్చుకుపోగలదని, కోతి యువకుడి బాణం పేముతో తయారు చేయబడింది కాబట్టి నీళ్లలోకి మునగదని ఆయనకు ముందే తెలుసు. ఆ రోజు నుంచే కోతులు విల్లమ్ములను ఉపయోగించే శక్తిని కోల్పోయాయి. అప్పట్నుంచి అడవిలోని జంతువులన్నీ ఎంతో సుఖంగా కాలం గడిపాయి. ఇదండి విలువిద్య పోటీ అనే అరుణాచల్ ప్రదేశ్ జానపద కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.